శ్రీరాముడు మరియు హనుమంతుడు ఒక భక్తిగాథ. త్రేతాయుగంలో అప్రతిమ శౌర్యంతో మానవ కళ్యాణం కోసం అవతరించిన శ్రీరాముడు తన ధర్మాన్ని నిలబెట్టేందుకు లంక యుద్ధానికి సిద్ధమయ్యాడు. అదే సమయంలో ఆయనకు అత్యంత విశ్వసనీయ సేవకుడిగా హనుమంతుడు పరిచయమయ్యాడు. హనుమంతుడు శ్రీరాముడి పాదసేవకుడిగా మారడమంటే తాను అన్నింటినీ విడిచిపెట్టినట్టే. ఆయన భక్తి, నమ్మకం, విశ్వాసం, సామర్థ్యం ఇవన్నీ శ్రీరాముడిని కూడా ఆశ్చర్యానికి గురిచేశాయి. ఒకసారి లక్ష్మణుడు శ్రీరాముడిని అడిగాడు, ప్రభూ, మీకు హనుమంతుడి గురించి ఎంత గాఢమైన ప్రేమ ఉంది? శ్రీరాముడు నవ్వుతూ ఒక గాలి విరుగుతున్న వృక్షాన్ని చూపి అన్నాడు, ఆ వృక్షం మీద ఒక్క ఆకును తాకకుండానే కోయగలిగితే హనుమంతుడికి నా ప్రేమ తెలుసు. లక్ష్మణుడు ప్రయత్నించి విఫలమయ్యాడు. అప్పుడు హనుమంతుడు వచ్చి ఓ శ్లోకం ఉచ్చరించి తన శ్వాసను నియంత్రించి వృక్షాన్ని తాకకుండా ఆకును తన తోకతో తీసేశాడు. శ్రీరాముడు నవ్వుతూ అన్నాడు, హనుమంతుడు భక్తిలో భీష్ముడిలా ఉన్నాడు. అతనికి శరీరం ఉంది, కాని ఆత్మ నన్ను సేవించడానికే జన్మించింది. ఇది వినిన లక్ష్మణుడు భక్తిలో మునిగిపోయాడు. అప్పటినుంచి హనుమంతుడి పేరు ఎక్కడ శ్రీరాముని ఉంటే అక్కడే వినిపించేది. ఈ కథ మనకు చెబుతుంది, నిజమైన భక్తి అంటే శక్తి కాదు, నిబద్ధత. ప్రేమతో, విశ్వాసంతో చేసిన సేవ శాశ్వతంగా గుర్తుండిపోతుంది. హనుమంతుడి భక్తి నిజంగా భగవంతుడినే కదిలిస్తుంది. ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.